అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకనండి. ఈరోజు సింపుల్గా బచ్చల కూర ఫ్రై ఎలా చేయాలో చూపెడతానండి. ఎప్పుడు రొటీన్గా పులుసు కూర ఆకుకూరలా కాకుండా ఇలా ఫ్రై చేసి పెడతా ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ బచ్చల కూర తినటం వల్ల అంటే అండి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయంటండి. తరచుగా రక్తహీనతతో బాధపడేవాళ్ళు, ఈ జ్వరాలు, ఈ తలనొప్పులు తరచుగా వచ్చేవాళ్ళు అంటండి ఈ ఆకుకూర తినటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయంటండి. ఈ ఆకుకూరకి చలవ చేసే గుణం ఉండటం వల్ల వీటన్నిటిని తగ్గించే అవకాశం అయితే ఉందంటండి. మరి ఇన్ని మంచి గుణాలు ఉన్నాయి ఈ ఆకుకూరని ఎలా చేయాలో చూపెడతానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని నేను చాయ్ మినపప్పు రెండు స్పూన్లు అయితే వేసుకున్నానండి. శుభ్రంగా కడిగి ఉడికించుకోవాలండి. ఇది ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదండి, కొద్దిగా ఉడికితే సరిపోతుందన్నమాట, ఒక పొంగు వస్తేను. ఇది ఉడికే లోపండి నేను ఆకుకూరనైతేను శుభ్రంగా కడిగి తురుముకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ చాయమినపప్పు అయితే ఉడికిపోయింది కదండి, ఇది తీసి పక్కన పెట్టుకొని మరో బాండి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు అయితే పెట్టుకున్నానండి. ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు, 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ అయితే వేసానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. 2 ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి అయితే కొద్దిగా ఎక్కువనే తీసుకున్నానండి. 3 పచ్చిమిరపకాయలు అయితే వేసానండి. ఈ ఆకుకూరల కల్లానండి పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఉల్లిపాయలు అయితే కొంచెం పెద్దగా తురుముకొని వేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసి తాలింపు వేయించుకోవాలండి. తాలింపులో పసుపు వేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఆకుకూరలకి. ఇవి వేగిన తర్వాత తురిమి పెట్టుకున్నాం కదా ఇందాక ఆకుకూర శుభ్రంగా కడిగి అదైతే వేసి కాసేపు కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించుకోవాలండి. ఆకుకూరలు తొందరగా మగ్గిపోతాయండి. ఆకుకూరలకెళ్ళి బచ్చల కూర చాలా తొందరగా ఉడికిపోతుందండి. ఒక 5 నిమిషాలు ఒక సెగ తగిలితే సరిపోతుంది అన్నమాట. ఈలోపు పుట్నాల పప్పును కొద్దిగా ఎండుమిరపకాయలు, జీలకర్ర, 2 చిన్నుల్లిపాయ రెబ్బలు, ఎండు కొబ్బరి వేసి కారం అయితే పట్టుకుందాము. ఉడికిపోయింది కదండి. ఇందాక మనం ఉడికించుకొని పక్కన పెట్టాం కదా చామినపప్పు, అది కూడా వేసి కొద్దిసేపు ఉడికించుకోవాలండి. ఇప్పుడు 2 చిన్నుల్లిపాయ రెబ్బలు అయితే వేసుకొని వేయించుకోవాలండి. ఈ చిన్నుల్లిపాయ వేయటం వల్ల అండి ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట ఎక్కువగా వేసుకోవటం వల్ల. ఇప్పుడు ఈ కారం పట్టాం కదా, అది 2 స్పూన్లు అయితే వేసానండి. ఇది ఎక్కువసేపు వేపాల్సిన అవసరం లేదండి. పొడి వేస్తే అది అడుగంటిద్ది అనమాట. కొద్దిసేపు తిప్పితే సరిపోతుంది. ఆఖరిగా 2 కరివేపాకు రెబ్బలు అయితే వేసుకుంటే ఆ ఫ్లేవర్ ఇంకా చెప్పక్కర్లేదు. ఇది మనకి ఇష్టమైతే కొద్దిగా నెయ్యి ఆఖరిగా వేసుకుంటే ఇంకా అంతేనండి. చాలా టేస్టీగా ఉండే ఈ ఆకుకూర నచ్చినట్లయితే మీకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చిన్న లైక్ ఇవ్వండి, చిన్న కామెంట్ పెట్టండి. Thanks for watching.